నమస్కారం. మనం సెప్టెంబరు పదిహేనవ తారీఖు అనగానే ఇంజనీర్స్ దినోత్సవంగా గుర్తిస్తాం. ఎందుకు ఇంజనీర్స్ డేగా సెప్టెంబర్ పదిహేనుని మనం భావిస్తాం, అంటే ప్రకటించిస్తాం అన్నీ దానికి కారణం ఉంటుంది. ఏమిటి అంటే భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క జయంతి ఎప్పుడు? సెప్టెంబర్ పదిహేను పద్దెనిమిది వందల అరవై ఒకటిలో జన్మించారు వారు. వారు కర్ణాటకలోని ముద్దినహಳ್ಳಿలో జన్మించారు. వారు పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని అనగానే అన్నట్టుగా వారు చిన్నతనం నుంచి కూడా మంచి ప్రతిభ పాటవాలు కలిగినటువంటి వారు కాబట్టి చదువుకుని మరి నిజంగా ఆయన భారతరత్నకి ముందర వారి యొక్క నేపథ్యం కృష్ణరాజసాగర్కు చీఫ్ సెక్రటరీగా పనిచేశారు వారు కర్ణాటకలో. అదే ఆయన కర్ణాటక పితామహుడు అని అంటారు. అంటే కర్ణాటకదే కాదు, ఇటు విశాఖ రేవుని కోత నుండి రక్షించడానికి ఒక వ్యవస్థని రూపొందించిన వ్యక్తి. అలాగే మూసీ నదికి వరదలు రాకుండా ఆయన ఏంటి ఆయన యొక్క రూపశిల్పిగానే వారి కూడా వారి యొక్క తగు ప్లాన్స్ ప్రణాళికలు వేయటం అనేది జరిగిందన్నమాట. అంటే ఆయన యొక్క స్మారకాలు మనం చూసుకోవాలనుకున్నట్లయితే చాలా ఉన్నాయి. ఇటు college of engineering, Mokshagundam Visvesvaraya college of engineering కానీ, ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీకి వారి పేరు పెట్టారు. అలాగే అంటే ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి అధ్యక్షులుగా పనిచేశారు వారు. అదే కాకుండా వాడు ఏంటంటే మైసూరు సోపు ఫ్యాక్టరీ ఉంది, వారి యొక్క కృషి. అలాగే అంటే సెంటినరీ క్లబ్ అనేది ఏర్పాటు చేశారు కర్ణాటకలో. అంచేదంటే వారిని గురించి ఈరోజు మనం చెప్పుకోవటం, వారు ఇచ్చినటువంటి మా ఆయన గొప్ప రాజనీతిజ్ఞుడు ఆయన. ఎందుకంటే ఎందుకు రాజనీతిజ్ఞుడు ఆయన తెలుగువారు, తెలుగు భాష బాగా మాట్లాడేవారు. వాళ్ళు వాళ్ళు మా యొక్క తండ్రి గారు కూడా మంచి ఉద్యోగం చేసేవారు. ఆయన మైసూర్కి దివానుగా పంతొమ్మిది వందల పన్నెండు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిదిగా కూడా పనిచేశారు. తర్వాత ఏంటంటే ఇరవై మూడో ఏటైనా ఇంజనీరుగా బొంబాయిలో వారి యొక్క ప్రస్థానం కొనసాగించారు. తర్వాత ఏంటంటే మంచి ప్రజ్ఞావంతుడైనటువంటి ఇంజనీరుగా మరి ఆయన యొక్క సేవలు అనేవి ఇటు టీటీడీకి ఘాట్ రోడ్ నిర్మాణానికి కూడా ఆయనే ప్లాన్ ఇవ్వటం అనేది జరిగింది. మరి ఇన్ని ప్రాధాన్యతలు కలిగినటువంటి ఇంత రకంగా వారి కృషిని మనం తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవాలి, ఒకసారి రిమెంబర్ చేసుకోవాలి. చేసుకుని వారికి ఏంటంటే మనకి ముద్దనహಳ್ಳಿలో కూడా ఒక మెమోరియల్ ఉంది. వారు వాడిన పుస్తకాలు కానివ్వండి, వారి యొక్క జీవితం చెప్పి, తర్వాత ఏంటంటే కృష్ణరాజసాగర్ యొక్క మోడల్ కూడా, అంటే వారి యొక్క బ్రెయిన్ చైల్డ్ అన్నమాట కృష్ణరాజసాగర్ ప్రాజెక్టు అనేది కర్ణాటకలో ఉంది. అందుచేత ఏంటంటే మనం ఈరోజు తప్పనిసరిగా మరో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి మనం ఒక్కసారి స్మరించుకోవాలి. వారి యొక్క వారి గురించి కానివ్వండి, వారి యొక్క కాంట్రిబ్యూషన్స్ కానివ్వండి. ఇంకేంటి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పదకొండులోనే Companion of the బా Order of the Indian Empire అని అక్కడ బ్రిటిష్ వారు, అంటే భారతదేశంలో పరిపాలించే బ్రిటిష్ వారే అప్పట్లోనే వీరి యొక్క సేవలు వివిధ స్థానాల్లో వారిని ఏర్పాటు చే ఉపయోగించుకోవడం అనేది జరిగిందన్నమాట. అందుచేత వారికి మనం మన యొక్క మనస్ఫూర్తిగా మరొకసారి ఘన నివాళులు అర్పించుకుందాం. మనకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క జయంతిని మరి ఇంజనీర్స్ డేగా మనం అన్న ఈ సందర్భంగా ఇంజనీర్స్ అందరికీ కూడా, నాకు అంటే ఏంటంటే పరిచయం అయినా పరిచయం కాకపోయినా సరే ఇంజనీరింగ్ చేసిన విద్య పొందిన వారికి, ఇంజనీర్లుగా పనిచేసే వాళ్ళందరికీ కూడా వారికి నాకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈ జయంతి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా వారికి పుష్పాంజలి ఘటించుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.